హాయ్ అండి, మీరెలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో ఖచ్చితంగా కామెంట్ అయితే చేసి చెప్పండి. ఈరోజు వీడియో ఏంటి అనేది చూసేద్దాం రండి. ఈరోజు చూసేయండి, ఈ వెనక కబోర్డ్ అనేది కనిపిస్తుంది కదా, ఈ కబోర్డ్ని ఈరోజు అయితే నేను ఆర్గనైజ్ చేయాలనుకుంటున్నాను. ఈ వీడియోలో నేను మీకు ఇంకా చిన్న చిన్న టిప్స్ అనేవి ఇస్తాను. ఆ టిప్స్ ట్రిక్స్తో మీ ఇంటిని కూడా ఖచ్చితంగా సూపర్గా ఆర్గనైజ్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ చూసేయండి, ఎందుకు ఇంత చెత్తగా చెదారంగా ఉంది అని అనుకుంటున్నారా? మా నుశాంత్ బాబు ఉన్నాడు కదండి, నుశాంత్ బాబు అంతా పీకి పాకం పెట్టేస్తున్నాడు అనమాట. మొత్తం తీసేసి చిందర వందర చేసేస్తున్నాడు. ఇదిగోండి చూడండి, కింద కబోర్డ్స్ తనకు అందుతాయి కదా, ఈ టీవీ కింద 2 కబోర్డ్స్ అయితే ఉన్నాయి. ఈ కబోర్డ్స్ వరకు తనకైతే అందుతుంది. వాటినైతే పట్టేసుకొని లేచి అక్కడ ఉన్నవన్నీ పీకేస్తున్నాడండి. నేను మీకు ఖచ్చితంగా చూపిస్తాను తను చేసిన అల్లరిని కూడా ఈ వీడియోలో నేను మీకైతే ఖచ్చితంగా పోస్ట్ చేసి అయితే చూపిస్తాను. నుశాంత్ బాబా అల్లరి మీకు ఎలా అనిపించింది అన్నది ఖచ్చితంగా కామెంట్ అయితే చేసి చెప్పండి. వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో మీకు యూస్ఫుల్ అయ్యే చాలా టిప్స్ అండ్ ట్రిక్స్ కూడా నేను మీకు అందిస్తాను. ఖచ్చితంగా వీడియోని లాస్ట్ వరకు అయితే చూసేయండి. హాయ్ అండి, ఇక్కడ నేను మీకు మెస్ని అయితే చూపించేస్తాను. ఆ మెస్ని చూసేస్తూ మీకైతే ఒక ఇన్ఫర్మేషన్ ఇద్దామని అయితే అనుకుంటున్నాను. పిల్లలు ఈ ఏజ్కి వచ్చేటప్పటికి అంటే 6 months above వచ్చేటప్పటికి వాళ్ళైతే అన్నిటినీ నోట్లో పెట్టుకోవడానికి అయితే ట్రై చేస్తూ ఉంటారు. అందుకని ఆ నోట్లో పెట్టేవి కొంచెం వాళ్ళకి యూస్ఫుల్ అయ్యే విధంగా ఉండాలి. టీథర్స్ అవి మాత్రమే ఇవ్వండి. హార్డ్గా ఉండేవి, స్ట్రాంగ్గా ఉండేవి అయితే పిల్లలకి అంత మంచిది కాదు, వాళ్ళకైతే అవి ఇవ్వద్దు. టీథర్స్ అనేవి చాలా వాటిలో చాలా వెబ్సైట్స్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. బేబీకి సంబంధించి ఇంకా మీకు ఏమైనా కంటెంట్ కావాలి అంటే ఖచ్చితంగా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసి చెప్పండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా టీథర్స్ మీషోలో ఉంటాయి, అమెజాన్లో ఉంటాయి, నైకా, చాలా చాలా ఆన్లైన్ వెబ్సైట్స్ అన్నిటిలో ఉంటాయండి. Luvlap is the best option. నేనైతే మీషోలో తీసుకున్నాను, బడ్జెట్ ఫ్రెండ్లీ కాబట్టి నాకైతే చాలా బాగా నచ్చినాయి. ఇక్కడ నుశాంత్ బాబు ఏం చేస్తున్నాడా అని అయితే చూడ్డానికి వెళ్ళాను. తనైతే పడుకున్నాడు. ఇంకా నేనైతే నా వర్క్ చేసుకోవచ్చు అని అయితే యూట్యూబ్ కోసం వీడియో అయితే చేస్తున్నాను. చూడండి ఎంత క్యూట్గా పడుకున్నాడో. నేనైతే ఇలాంటివి క్యాప్చర్ చేసుకుంటా, ఎందుకు అంటే ఇవే కదా మెమరీస్ పెద్ద అయిన తర్వాత తను చూసుకోవడానికి. ఇంకా తనైతే పడుకున్నాడు అని అయితే నేను ఇంకా డోర్ అయితే క్లోజ్ చేసేసి నా వర్క్ అయితే నేను చేసుకోవడానికి అయితే రెడీ అయిపోయానండి. ఓకేనా, చూసేయండి. అయితే ఇప్పుడు ఈ 2 కబోర్డ్స్ కనిపిస్తున్నాయి కదా, నుశాంత్ బాబుకి అయితే ఇక్కడ దాకా అయితే అందుతుందండి. తన హెడ్ ఇక్కడికైతే వస్తుంది, ఎందుకంటే తను అంత హైట్ ఉన్నాడు కాబట్టి. నేనైతే ఈ 2 కబోర్డ్స్లో ఉన్న వాటిని ప్రస్తుతం అయితే తీసేసేసి ఏమేమి ఉంచాలో, నుశాంత్ బాబు ఆడుకోవడానికి ఏమైతే యూజ్ అవుతాయో వాటిని మాత్రమే ఇక్కడ ఉంచి రిమైనింగ్ అన్నిటినీ అయితే క్లీన్ చేసేద్దాం అనుకుంటున్నాను. నేను క్లీన్ చేస్తూ నుశాంత్ బాబుకి ఇక్కడ ఏమైతే యూస్ఫుల్ అయ్యే ఐటమ్స్ ఉన్నాయో వాటన్నిటిని నేను మీతో అయితే చూపిస్తాను. ఓకేనా?
వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇదిగోండి, వీటిని అయితే నోట్లో పెట్టేసుకుంటున్నాడు. ఇవి అంతా నోట్లో పెట్టుకోకూడదు కదండి, ఎందుకంటే ఇవి టానిక్స్, ఇవన్నీ తీసి అన్నీ బ్రేక్ బ్రేక్ చేసేస్తున్నాడండి. అందుకని ఇప్పుడు క్లీనింగ్ అనే ప్రాసెస్ని అయితే నేనైతే పెట్టుకున్నాను. మీరైతే వీడియోని ఖచ్చితంగా లాస్ట్ వరకు చూసేయండి. ఎలా ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి, ఓకేనా? నుశాంత్ బాబుకి యూస్ చేసే ప్రొడక్ట్స్ మీకు షార్ట్స్లో వస్తాయి, ఖచ్చితంగా చూసేయండి. షార్ట్స్లో అయితే నేను మీకు చెప్తాను. కింద కనిపించట్లేదు కదా మీకు, అన్నీ కింద పడేస్తున్నాను. ఇక్కడ ఇంకా నుశాంత్ బాబు ఆడుకునే కబోర్డ్ని అయితే క్లీన్ చేస్తున్నానండి. చీపురుతో అయితే నీట్గా ఊడ్చుకుంటున్నాను. బూజు అదంతా ఎక్కువ పట్టేసింది. చాలా డేస్ అయిపోయిందండి క్లీన్ చేయక. తను ఇంకా అవేం ముట్టుకోడు కాబట్టి అంత క్లీనింగ్ అయితే చేయలేదు. ఇప్పుడు అలా ఎక్కేస్తున్నాడు కాబట్టి క్లీన్ చేస్తున్నాను. నీట్గా పైన కింద మొత్తం చీపురుతో క్లీన్ అయితే చేసేసానండి. చాలా డస్ట్ అయితే వచ్చింది.
అంటే నేను ఇక్కడ పేపర్ కనుక వేసినట్టయితే పేపర్ని నుశాంత్ బాబు చేత్తో ఇలా పీకేస్తున్నాడండి. ఇలా పేపర్ ఉంటుంది కదా, ఈ పేపర్ని అయితే ఇలా తీసేస్తున్నాడు. అందుకని ఏమీ వేయదలుచుకోలేదు. తడిగుడ్డతో దాన్ని అయితే తుడిచి దాని మీద ఓన్లీ బొమ్మలు మాత్రమే అరేంజ్ చేయాలనుకుంటున్నాను. ఓకేనా, చూసేద్దాం.
ఇలా ఇదంతా అయితే తుడిచేస్తున్నాను. ఇలా మనం ఒక 10 డేస్కి 15 డేస్కి ఇలా చేసుకుంటే అయితే సరిపోతుంది.
ఓకేనా అండి, నుశాంత్ బాబు ఏమైతే ఆడుకుంటాడో వాటిని అయితే ఇందులో నుంచి మనం సపరేట్ చేసేద్దాం. సపరేట్ చేసి నేనైతే ఇక్కడ పెడతాను. క్లీనింగ్ ప్రాసెస్ ఏంటి అన్నది మీరైతే షార్ట్స్లో చూసేయండి. ఖచ్చితంగా షార్ట్స్లో నన్ను అయితే ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఈ టీథర్స్ అనమాట. నేనైతే టీథర్స్ తీసుకున్నాను నుశాంత్ బాబు కోసం. ఈ టీథర్స్ ఎంతో యూస్ఫుల్ అవుతాయండి. టీథర్స్ అవైతే నుశాంత్ బాబు వాడుకోవచ్చు. అలానే ఫ్రూట్స్ అనేవి తీసుకున్నాను డీమార్ట్లో. ప్రస్తుతానికి ఇక్కడ కొన్ని అయితే ఉన్నాయి. ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది ఇక్కడ నుంచి అయితే నేను మీకు చూపిస్తాను, ఓకేనా?
హాయ్ అండి, బేబీకి మనం ఏదైనా కొనేటప్పుడు అవి ఎక్కువ క్వాంటిటీలో ఉన్నాయి చూసుకోవాలి. కొంచెం చిన్న చిన్నగా ఉండేలా ఉండాలి. అంటే నోట్లోకి వెళ్ళిపోయేలా కాకుండా దానికన్నా కొంచెం పెద్ద సైజులో ఉండాలి. అలాంటివి తీసుకుంటే మనం ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీ ఇన్ the sense మనం ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అవి తీసుకుంటే చాలా బాగుంటుంది. ఒక కొక్లేను, ఒక లారీ అలా కాకుండా కొన్ని ఎక్కువ ఐటమ్స్ ఉన్నవైతే తీసుకుంటే వాటినైతే నుశాంత్ బాబుకి మనం ఇవ్వచ్చు. ఎలా ఇవ్వాలి అంటే బేబీకి ఇచ్చేటప్పుడు వాటిలో కొన్ని ఐటమ్స్ని మాత్రమే ఫస్ట్ ఇవ్వాలి. ఒక 2 2 2 2 అలా ఇచ్చుకుంటూ వెళ్ళాలండి.
ఇదిగోండి, ఇవైతే నుశాంత్ బాబు ఆడుకోవడానికి నేనైతే తీసిన వస్తువులు. ఎక్కువ బొమ్మలు అయితే మేమైతే బాబుకి కొనలేదు.
ఇవి ఎప్పుడో చిన్నప్పుడు గిలక్కాయలు కొన్నాము అవి. ఇవేమో ఫ్రూట్స్లో వచ్చినాయి. కొన్ని ఫ్రూట్స్ మాత్రమే ఇస్తానండి నేను, ప్రతిసారి ఎక్కువ ఫ్రూట్స్ అయితే ఇవ్వను, ఎందుకంటే బోర్ కొడితే వేరే ఇవ్వాలి, ముందే ఇవ్వకూడదు. ఈ టీథర్స్ అనేవి చాలా యూస్ఫుల్ అవుతాయండి. కారు ఇదిగోండి, ఇక్కడ వీటిల్లో బ్రష్ అయితే వస్తుంది. ఈ బ్రష్ అయితే ఇప్పుడు నాకు కనిపించలేదు, తర్వాత దాన్ని నేను యాడ్ చేస్తాను ఇందులో, ఓకేనా. ఇవన్నీ షార్ట్స్లో వస్తాయండి. వీటి యొక్క యూజ్ ఏంటి అన్నది కూడా ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని.
హాయ్ అండి, ఇక్కడైతే నేను కొత్త ఆర్గనైజర్ని అయితే తీసుకున్నాను. అదిగోండి, దానిలో అయితే ఇప్పుడు అన్నీ పెట్టాలనుకుంటున్నాను. బేబీకి సంబంధించిన ప్రొడక్ట్స్, మెడిసిన్స్, అదేవిధంగా అన్ని ఐటమ్స్ అక్కడైతే పెట్టేస్తానన్నమాట. మీరు ఈ వీడియో కంటిన్యూగా చూసే
ఫస్ట్లో అయితే చూపించాను కదండి, కింద కబోర్డ్లో చాలా ఐటమ్స్ అనేవి ఉండేవి. వాటన్నిటిని సెగ్రిగేట్ చేయాలి, తీసేయాలి అని అయితే పాసిబుల్ కాదు కదా, అందుకని ఇక్కడ ఈ ఆర్గనైజర్ని అయితే తీసుకొని అందులో అయితే సర్దుకుంటున్నాను. మెడిసిన్స్ ఒక దగ్గర అండ్ బేబీ ప్రొడక్ట్స్ ఒక దగ్గర, అదేవిధంగా డైలీ యూస్ చేసేవన్నీ ఒక్కొక్క చోట అయితే పెట్టుకుంటున్నాను. వాటన్నిటిని నీట్గా అయితే క్లీన్ చేసి పెట్టేసేసానండి. నుశాంత్ బాబు ఎలా ఆడుకుంటున్నాడు అన్నదైతే మీకు షార్ట్స్లో అయితే ఖచ్చితంగా వస్తుంది, అక్కడ మీరైతే చూసేయచ్చండి.
ఓకేనా అండి, వీడియో చూస్తూ చేయాలంటే చాలా లేట్ అవుతుంది. నేనైతే ఇవన్నీ సదిరేసిన తర్వాత అవుట్లుక్ ఎలా వచ్చింది అన్నది ఒకేసారి చూపించేస్తాను, ఓకేనా. వీడియో చూస్తూ అయితే ఉండండి. టమ్ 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 టాడా, వచ్చేసింది వీడియో, చూసేయండి. అమ్మయ్యా, ఈ 3 కబోర్డ్స్ అయితే ఆర్గనైజ్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఖచ్చితంగా లాంగ్ వీడియో అయితే చూడండి, ఎందుకంటే మీ సపోర్ట్ అనేది నాకు చాలా చాలా అవసరం. ఖచ్చితంగా లాంగ్ వీడియోని అయితే చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ అయితే, ఓకేనా. ఇంకా పైన కూడా కంప్లీట్ చేస్తాను, ఓకేనా. అప్పుడు ఇంకో వీడియో మీకైతే వస్తుంది, ఓకేనా. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ అయితే చేసి చెప్పండి, ఓకేనా. ఎలా ఉన్నదాన్ని ఎలా మార్చానో చూసేసారు కదా మీరు కూడా. అదేవిధంగా ఇంకా దాన్ని అయితే ఇంకొంచెం సెగ్రిగేట్ చేస్తాను. వీటిని అయితే క్లీన్ చేయాలండి. క్లీన్ చేసి అలా ఉంచేస్తే వాటినైతే నుశాంత్ బాబు ఆడుకుంటాడు, ఓకేనా. Thank you so much, bye bye. Video ఎలా ఉన్నది అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేసి చెప్పండి. Thank you so much, love you all.